హలో అండి అందరికీ. యూట్యూబ్ షార్ట్స్‌కి ప్రమోట్ the short అనే ఆప్షన్ అయితే వస్తుందనమాట. సో, యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు పర్టిక్యులర్‌గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఛానెల్‌ని వాళ్ళ మొబైల్‌లో వాళ్ళు అస్సలు చెక్ చేసుకోకూడదు. చెక్ చేసుకుంటే ఆ ఆప్షన్ అనేది వస్తుంది. ఆ ఆప్షన్ వచ్చాక కొంతమందికి ఏం డౌట్ వస్తుందంటే, నా షార్ట్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందా? లేకపోతే నా షార్ట్ అలా అని హై లెవెల్‌లో వెళ్ళినట్లు కాదు. అలా అని దాంట్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నాయని కాదు. సో, ప్రమోట్ the short అని వస్తే మన ఛానల్‌ని మనం అంటే ఆ వీడియోకి సంబంధించి కావచ్చు, మన ఛానల్ కావచ్చు, మనం ప్రమోట్ చేయడానికి యూట్యూబ్‌కి కొంత అమౌంట్ అనేది మనం ఇవ్వాల్సి వస్తుందనమాట. సో, మనం ఇస్తే కనుక యూట్యూబ్ ఆ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఓకే. రీచ్ మనం అమౌంట్ పెట్టాము, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా కూడా అయ్యింది. దానికే వ్యూస్ కూడా బాగా వచ్చాయి. మానిటైజేషన్‌కి అప్లై చేస్తాం కదా! మానిటైజేషన్‌కి అప్లై చేసినప్పుడు దానికి కలిసిన వ్యూస్ అన్నీ కూడా మనకి అవి తీసుకోవడం అనేది జరగదనమాట. సో, మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇంత చేసినా సరే దానివల్ల మనకి రూపాయి కూడా లాభం లేదు కదా! అసలవి వేస్ట్ అనమాట. ఇంక అది వేస్ట్ ఆప్షన్ అని నా ఫీలింగ్. సో, మనం ఇంత కష్టపడి దేనికి చేస్తున్నాము? ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తుంది. ఎవరికైనా అమౌంట్ అనేది అవసరమే కాబట్టి కొంచెం లేట్ సక్సెస్ అనేది కొంచెం లేట్ అవ్వచ్చు. బట్ మనం పెట్టుబడి పెట్టుకొని మన ఛానెల్‌ని మనం గ్రోత్ చేసుకుంటాం అనుకున్నప్పుడు ఇంకా పెట్టిన పెట్టుబడి కూడా మనకింక రాదు. ఆ వ్యూస్ కలగకపోతే ఇంకేం వస్తుంది చెప్పండి? సో, ఏంటంటే ప్రమోట్ the short అని వస్తే మాత్రం ఇదేనండి. ఏం ప్రాబ్లమ్ ఉన్నట్లు కాదు. కొంతమందికి తెలియక ఏమయిందో, ఏమైందో అని సతమతం అయిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానెల్‌లో అంటే మన ఓన్ మొబైల్‌లో మన ఛానెల్‌ని మనం చెక్ చేసుకోవడం మానుకోవాలి. అప్పుడే ఈ ఆప్షన్ ఒకటి షార్ట్‌కి ఉందనేసి మనకైతే తెలియదు కదా! సో, అంతే. చాలామంది ఎందుకు యూట్యూబ్ చేస్తున్నారు చెప్పండి? ఖాళీగా ఉన్నారు, వీళ్ళకేం పని లేదులే కాదు. వాళ్ళు ఖాళీగా ఉన్న ఒక రోజంతా వీడియో తీయాలి, ఒక రోజంతా ఎడిటింగ్ చేయాలి, ఒక రోజంతా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఓవర్ ఇస్తూ చేసిన వీడియోలకి ఓకే. కొంచెం టైం సేవ్ అవుద్ది. కానీ చేసే వాళ్ళకి మాత్రం ఒక 3, 4 డేస్ పట్టేస్తుంది పర్టిక్యులర్‌గా చేసే వాళ్ళకి. ఇంకా కొంతమందికైతే 7 డేస్ అట్లా కూడా అవ్వచ్చు. వెంటనే అయితే జరగదు. ఒక యూట్యూబర్‌కి మాత్రమే ఒక వీడియో వెనక ఎంత ఉంది, ఎంత కష్టపడ్డాము అనేది తెలుస్తుంది. ఇంట్లో ఉన్నారు కదా! ఖాళీగా ఉన్నారు ఏం చేస్తారులే అనుకోవచ్చు చాలామంది. కానీ వాళ్ళకి తెలుసు. వాళ్ళు టైం సేవ్ చేసుకొని, ఇంట్లో పనులు చేసుకొని, చేసుకునే వాళ్ళకి తెలుసు. ఇంకొంతమందయితే ఇదే ప్రొఫెషన్‌గా కూడా చేసుకొని చాలా ఇన్వెస్ట్ చేసి మరీ చేస్తున్నారు.
దేనికోసం అండి? ఎంతో కొంత అమౌంట్ వస్తుందనే. ఈ రోజు కాకపోతే ఒక సంవత్సరం తర్వాత, కాకపోతే ఒక 2 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల తర్వాత మేము సక్సెస్ అవుతాం, మేము మా కాళ్ళపై నిలబడతామని ఉండేవాళ్ళే మ్యాక్సిమం అందరూ, మ్యాక్సిమము కాదు మినిమము కాదు, అందరూ కూడా అదే ఆలోచించి చేస్తారు. అంతేకాని ఏదో కొంచెం సక్సెస్ అయ్యాక మేము డబ్బుల కోసం చేయట్లేదు, డబ్బుల కోసం కాకపోతే ఇంత కష్టపడి ఇంత టైం చూసుకొని టైం సేవ్ చేసుకొని మరీ చేయవలసిన అవసరం లేదండి. అండ్ మనము డబ్బుల కోసం చేయకపోతే మాటి మాటికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి అని ఎందుకు అడుగుతాం చెప్పండి? That's it. నాకు నచ్చింది నేను ఒక వీడియో చేసుకున్నాను, పెట్టేశాను, సరే అయిపోయింది, ఇంకేం లేదు. నా ఛానల్ చూసే వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు లేదు. నేనెందుకు సబ్స్క్రైబ్ చేసుకోమనాలి చెప్పండి? సబ్స్క్రైబర్స్ పెరిగితేనే మనకి అమౌంట్ వస్తుంది, వాచ్ అవర్స్ పెరిగితేనే మనకి అమౌంట్ వస్తుంది, వ్యూస్ వస్తేనే మనకి అమౌంట్ వస్తుంది. వ్యూస్ ఎక్కువ అవడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, లైక్స్ ఎక్కువైతే రీచ్ అవుతుంది. సో అందుకోసమే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అని లాస్ట్లో అడుగుతాం కదా ఏ వీడియో చేసినా సరే. నేను అంత సక్సెస్ అయ్యాక లాస్ట్లో నేను అసలు అమౌంట్ కోసం చేయలేదండి, నేనేదో టైంపాస్కి చేశాను, ఇట్లా క్లిక్ అయిపోయింది. టైంపాస్కి అయితే ఎవరూ చెయ్యరు అసలు videos. So promote the short అంటే ఏంటంటే మనం అమౌంట్ పెట్టుకొని మన ఛానల్ని లేక మన షార్ట్ని మనం డెవలప్ చేసుకొని గ్రోత్ పెంచుకోవాలన్నమాట. సో ఇదంతా విన్నాక కూడా మీకు ఇంకా మా ఛానల్, ఇంకా మా షార్ట్ని మేము ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నాం, మా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయనుకుంటే అది మీ ఇష్టం అనమాట. సో అదండి ప్రమోట్ the short అంటే ఏ ప్రాబ్లము లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.